అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా రిజిస్ట్రార్గా కూడా ఆళ్ల బాలాంజనేయులు గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ సేవలు ప్రజలకు ఎలా అందిస్తున్నారు, రిజిస్ట్రేషన్ సేవలు ప్రజలు సులభతరం చేసే విధంగా కూడా రాబోయే రోజుల్లో ఆయన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఆ విషయాలు మనం ఆయనతో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ముందుగా మా ప్రకాశం జిల్లాకు రావటం మాకు శుభంగా కూడా ఫీల్ అవుతున్నాము. P5 media తరపున కూడా, ప్రకాశం జిల్లా తరపున కూడా మీకు స్వాగతం పలుకుతూ కూడా ఇక్కడ మన ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఈ సౌకర్యాలు కానీ ప్రజలకు మరింత చేరువ చేసేలా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
ప్రకాశం జిల్లాకి రావటానికి నాకు కూడా సంతోషంగా ఉందండి. నేను పూర్వం ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఖమ్మంలో వర్క్ చేశాను కాబట్టి ప్రకాశం జిల్లాతో నాకు సుపరిచితమే. ప్లస్ ఇక్కడికి బదిలీలో భాగంగానే ఈరోజు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వటం జరిగింది. ఇప్పుడు మన ప్రకాశం జిల్లా రిజిస్ట్రేషన్ కింద డిస్టిక్ కింద 12 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. అన్నింటిలో కూడా ఇప్పుడు ఆన్లైన్ పీడిఈ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. పబ్లిక్ అందరూ కూడా ఆన్లైన్లో వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్లు తయారు చేసుకొని సంబంధిత సబ్ రిజిస్ట్రార్లకు ఇచ్చి ఎనీవేర్ కింద కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు త్వరితగతిన రిజిస్ట్రేషన్ ఒక కార్యాలయంలో బిజీగా ఉన్న ఇంకో కార్యాలయం దగ్గరలో ఉన్న కార్యాలయానికైనా వెళ్ళి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
రిజిస్ట్రేషన్ చేసే క్రమంలో ఏమైనా ఇబ్బందులు కనుక వచ్చినట్లయితే వాటికి పరిష్కారం ఎలా తీసుకోవాలంటారు ప్రజలు? భూములకు సంబంధించి కానీ
అంటే భూములు ఏంటంటే భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ పేరు 1B అడంగల్లో ఉండాలి. అలా ఉంటేనే ఆ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. 1B అడంగల్లో లేకుండా మీరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్ళి అనవసరమైన ఇబ్బందులు పడద్దు. ఫస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మీరు మీ పేరుని, అంటే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ పేరుతో 1B అడంగలు నమోదు చేసుకుని ఆ తర్వాతే రిజిస్ట్రేషన్కి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్ సేవలు మరింత ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ సేవలను మరింత సులభతరం చేస్తూ ఉంది. ఆ వైపుగా ప్రజలు సులభతరమైనటువంటి ఈ సేవలను పొందుతూ అదేవిధంగా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా సార్ చెప్పినట్టు ఆ వైపుగా కూడా చర్యలు తీసుకోవాలని P5 media కోరుతుంది. Cameraman Prashanth Ratnam, P5 media, Ongole.